Hi friends, welcome to my channel Angels Tarot 4444. First of all మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అందరికీ చాలా thanks. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, సో మీరు మెసేజ్ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది చార్జబుల్, ఫ్రీ కాదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు నమ్మకం ఉంటే చూడండి. మీకు ఇంట్రెస్ట్ లేదు, మీకు నమ్మకం లేదు, మీ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని అనుకుంటే కనుక మీరు స్కిప్ చేసేయచ్చు, ఓకేనా? ఎవరికైతే టారో రీడింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు చూడండి. సో ఎందుకు టైం వేస్ట్ అనుకున్న వాళ్ళైతే చూడకండి. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే నిన్న ఒకరు అదే పనిగా చెప్పారు, సో అందుకనే నేను చెప్తున్నా. మీరు టైం వేస్ట్ ఇట్లాంటివి మాకు నమ్మకం లేదు అనుకోండి, మీరు చూసినా కూడా అది మీకు వర్తించదు, మీకు కనెక్ట్ అవ్వదు. సో మీ లైఫ్లో జరిగే ఛాన్స్ కూడా ఉండదు. సో అట్లా అనుకున్న వాళ్ళు ప్లీజ్ మీ టైం వేస్ట్ అయితే చేసుకోకండి. ఎవరికైతే నమ్మకం ఉంది దీనిపైన అని అనుకుంటారో సో వాళ్ళు మాత్రమే చూడండి, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. ప్రతి వీడియో అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కొన్ని మీకు కనెక్ట్ అయితే ఇంకొన్ని వేరే వాళ్ళకి కనెక్ట్ అవుతాయి. సో ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా divorce, second marriage, first marriage, relation, love, friends, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సింగిల్ పేరెంట్స్ ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో సో ఇది మీకు అప్పటి నుండి వర్తిస్తుంది. ఎందుకు ప్రతిసారి చెప్తామంటే చాలామంది కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా అర్థం అవ్వడం కోసం చెప్తూ ఉంటాం, ఓకేనా? ఇవాల్టి మన రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ నుండి మీకు మెసేజ్ ఏంటి, సో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. సో ఈ మెసేజ్ ఎవరెవరికైతే చేరాలో సో వాళ్ళకి తప్పకుండా వాళ్ళ ముందుకు ఈ వీడియో అన్నది వెళ్తుంది, వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. సో ఈ మెసేజ్ వాళ్ళకే అని యూనివర్స్ వాళ్ళ దాకా చేరుస్తుంది, ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉన్నా లేకపోతే కనుక మీకు ఏదైనా వీడియో కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయొచ్చు. సో దాని ప్రకారం కూడా నేను మీకు కావాల్సిన వీడియో అన్నది చేస్తాను. మీరు మీ పర్సన్ నేమ్ తలుచుకోండి. సో మీ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే చెప్పుకుంటూ ఉండండి. సో ఇక్కడ ఏంటనంటే ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోండి, ఎక్కువ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇట్లా మంచి కామెంట్ చేయడం, లేదా పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉండండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది. సో దాని ద్వారా కూడా మీకు ఎక్కువగా జరిగే మీ లైఫ్లో అవకాశం ఉంటుంది.
సో సింగిల్ క్వశ్చన్ కూడా తీసుకుంటున్నాం. అలాగే నార్మల్గా ఉన్న పేమెంట్ నుండి ఇంకా తగ్గించాం. సో సింగిల్ క్వశ్చన్ కూడా తీసుకుంటున్నాం కాబట్టి మీరు హ్యాపీగా మీ దగ్గర ఎన్ని క్వశ్చన్లు ఉంటే అన్ని క్వశ్చన్ల వరకు తీసుకోవచ్చు. లేదు ఫుల్ రీడింగ్ కావాలంటే మీరు ఫుల్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు. కొన్ని కార్డ్స్ మిస్ అయ్యాయి. సో రివర్స్ కూడా వస్తూ ఉంటాయి. నార్మల్గా రివర్స్ వస్తే వేరే మీనింగ్ ఉంటుంది, కానీ కాకపోతే రివర్స్ కార్డ్ నేను తీయను, ఎందుకంటే మనం కార్డ్స్ పెట్టడంలో కూడా ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతూ ఉంటుంది కదా. సో అందుకని నేను రివర్స్ కార్డ్ అయితే తీసుకోను. ఇంకా నేను డైలీ గైడెన్స్ రీడింగ్ కూడా చేస్తూ ఉండేదాన్ని ఇంకొక ఛానల్లో. సో ఆ ఛానల్ ఒక మిస్టేక్ వల్ల పోయింది, అవన్నీ ఇప్పుడు మిస్ అయ్యాయి. మీకు ఎవరికైనా డైలీ గైడెన్స్ కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను డైలీ గైడెన్స్ వీడియో కూడా చేస్తాను. ఓకేనా? ఓ 2 కార్డ్స్ వచ్చాయి ఇక్కడ. The devil, queen of cups. ఇక్కడ ధనుసు రాశి, మకర రాశి, ఇంకా వచ్చేసి మనకు మకర రాశి ఎక్కువ కనిపిస్తుంది, ధనురాశి కూడా కనిపిస్తుంది, కర్కాటక రాశి, ఇంకా మీన రాశి, స్కార్పియో. సో వృశ్చిక రాశి, మీనరాశి, ఇంకా వచ్చేసి మిథున రాశి, వృశ్చిక రాశి, మీనరాశి డబల్ డబల్ కనిపిస్తుంది. సో ఇంకా వచ్చేసి మనకి ఇక్కడ కుంభరాశి, ఈ కార్డ్స్కి అయితే ఇవే వచ్చాయి, కుంభరాశి, తులారాశి. సో చూద్దాం, ఇంకా ఒక 2-3 రాశులు అయితే మిస్ అయ్యాయి. ఇంకా ఈ కార్డ్స్లో ఏమైనా వస్తాయేమో చూద్దాము. సో వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, మళ్ళీ మకర రాశి కూడా వచ్చింది. సో కొన్ని అయితే డబల్ డబల్ వచ్చేసాయి. హ్యారిస్ మేష రాశి, సింహ రాశి, ధనుస్సు రాశి, మూడు రాశులు అయితే డబల్ డబల్ వచ్చాయి, డబల్ కన్ఫర్మేషన్. ఇంకా వచ్చేసి రాశులు అయితే ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసాయి అనుకుంటా. మిథున రాశి, ఆల్మోస్ట్ అన్ని రాశులు వచ్చేసాయి. ఓకే, అన్ని రాశులు వచ్చేసాయండి. ప్రతి రాశి వారికి కూడా ఈ వీడియో అనేది వర్తిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది మనం ఏదైనా ఇక్కడ ఉన్న రాశులు కాకుండా కొన్ని రాశులే చెప్పి సైలెంట్ అయిపోయాయి అనుకోండి, కొంతమంది ఏం చేస్తారంటే మా రాశి రాలేదు అంటారనమాట. సో అందుకనే నేను క్లియర్గా చూసి చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఏదైతే వస్తుందో అదే చెప్పాలి కాబట్టి అదే చెప్తున్నా. సో మీ ఇవాళ రీడింగ్లో అయితే మొత్తం అన్ని రాశులు అయితే కవర్ అయ్యాయి. ఈ వ్యక్తి మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారంటే, సో మీ దాకా ఏం చెప్పాలనుకుంటున్నారంటే, కొన్ని కొన్ని ఎమోషనల్స్, ఒక ఫ్యామిలీ ఒక డ్రామా అవ్వచ్చు, ఎమోషనల్గా ఈ వ్యక్తికి ఇది అవ్వచ్చు. ఇందులో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ వ్యక్తికి ఇష్టం లేకపోయినా కూడా మీ నుండి దూరం అయితే చేశారు ఈ వ్యక్తిని. సో ఈ వ్యక్తికి అయితే ఇష్టం లేదు, అంటే మీ నుండి దూరం కావాలని అయితే ఈ వ్యక్తికి ఇష్టం లేదు. కానీ కొన్ని కొన్ని రీజన్స్ వల్ల ఈ వ్యక్తి అయితే మీ నుండి దూరం అయ్యారు. మరి ఇక్కడ ఏదైనా మనీ చూపించారా, లేకపోతే ఫ్యామిలీ సెంటిమెంట్ చూపించారా, ఇంకా లేకపోతే వాళ్ళ మదర్ కానీ ఇట్లా ఎమోషనల్ ఒక ఇదేమన్నా చేశారా అన్న విధంగా కూడా ఉండొచ్చు. సో ఈ వ్యక్తి అయితే మిమ్మల్నే కోరుకుంటున్నారు. సో అంటే వాళ్ళ లైఫ్లో కావచ్చు, వాళ్ళ లైఫ్ లాంగ్ మీరు తోడు ఉండడం కానీ, మీతో ఫిజికల్ రిలేషన్లో ఉండడం కానీ, సో మిమ్మల్ని అయితే కోరుకుంటున్నారు, మిమ్మల్ని బాగా ఇష్టపడుతున్నారు. సో మిమ్మల్ని ఇష్టపడుతున్నానైతే చెప్తున్నారు. ఇంకా వచ్చేసి ఈ వ్యక్తి ఏం చేశారన్నది ఈ వ్యక్తికి తెలుసు. కాకపోతే ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని మాటల వల్ల, కొంతమంది ఇది చేసిన దానివల్ల కూడా ఈ వ్యక్తి మీ నుండి విడిపోవడం అయితే జరిగింది. సో ఇక్కడ ఎక్కువగా కూడా ఫ్యామిలీ ఇష్యూసే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మీరు మీ ఇంట్లో వాళ్ళకి కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ ఇష్టం లేకుండా మ్యారేజ్ చేసుకుని ఉండొచ్చు, లేకపోతే కనుక లవ్ చేసుకొని ఉండొచ్చు. సో మీరు మ్యారేజ్ వరకు వచ్చి క్యాన్సిల్ అయి ఉండొచ్చు, ఇట్లా అన్నమాట. ఇప్పుడు ఏంటనంటే పేరెంట్స్ ఒక మాట చెప్తారు. సో ఈ వ్యక్తికి ఇంకొకటి కావాలి. ఈ వ్యక్తి ఒక్కొక్కసారి మిమ్మల్ని కోరుకుంటున్నారు, ఒక్కొక్కసారి ఏమో వాళ్ళ ఏదైనా వాళ్ళ పేరెంట్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా చెప్పింది కానీ ఒకవేళ ఉండుంటే కనుక సెకండ్ మ్యారేజ్, సెకండ్ రిలేషన్ కూడా ఇక్కడ ఎక్కువ చూపిస్తుంది. ఏంటనంటే కొంచెము ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో కూడా ఉన్నారు. సో దాని పరంగా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నారనమాట ఈ వ్యక్తికి. అంటే కొన్ని కొన్ని ఇవి చెయ్యి, ఇవి చెయ్యొద్దు, ఇది కరెక్టు, ఇది కరెక్ట్ కాదు అనేసి చాలా కండిషన్స్ అయితే పెడుతున్నారు. మీకైతే ఏది క్లియర్గా చెప్పట్లేదు. సో మీకు క్లారిటీ కావాలని అయితే మీరు అనుకుంటున్నారు. సో కానీ ఈ వ్యక్తి అయితే మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. ఇక్కడ ఏవైనా కూడా రెండు ప్రాబ్లమ్స్ ఉన్నది ఫేస్ చేస్తున్నారు. అది ఒకటి రిలేషన్ అవ్వచ్చు, ఇంకొకటి కెరియర్ కూడా అవ్వచ్చు. సో ఇంకా ఏంటంటే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు, అంటే ఇప్పుడు నేను ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే దానివల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా, సో అంటే నా మీద అంటే మిమ్మల్ని అనమాట, నా మీద తను చాలా ప్రేమ చూపించారు, సో నా కోసం చాలా చేశారంటే మీరు మీ గురించి ఆలోచించేదానికంటే మీ పార్ట్నర్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ వచ్చారనమాట. అంటే ఒక మదర్ లవ్ అన్నది మీరు ఆ వ్యక్తి పైన చూపించారు. సో దాన్ని ఆ వ్యక్తి మర్చిపోలేకపోతున్నారు. మీ లవ్కి ఈ వ్యక్తి అడిక్ట్ అయిపోయారు. సో ఇంకా నెగిటివ్ నెగిటివ్ ఆలోచనలు అన్నీ చేసుకుంటున్నారు అనమాట. అంటే కొంచెం ఎక్కువ భయపడుతున్నారు, మీ ప్రేమని దూరం చేసుకుంటానేమో, సో మిమ్మల్ని మళ్ళీ మీతో కలవలేనేమో, మీ మీ దగ్గరికి రాలేనేమో, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో దాని పరంగా చూసుకున్నా కూడా ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తికి ఎక్కువ ఒక నెగిటివ్ అన్నది ఇదే అయిపోయింది అనమాట. సో మిమ్మల్ని దూరం చేసుకుంటా అన్న భయం ఈ వ్యక్తిని వెంటాడుతోంది. ఈ వ్యక్తి లైఫ్లో కెరియర్ పరంగా కూడా చాలా వరకు ఇక్కడ ఒక బ్లాకేజెస్ అన్నది ఉన్నాయి. సో అవి కూడా క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ అయితే మీకు ఏ క్లారిటీ అన్నది ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క మైండ్ సెట్లో ఉంటారు. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెప్తారు. మీకు ఏం చేయాలో మీకు అర్థం కావట్లేదు. సో అంటే మీరు అడుగుతున్నారు, మీరు మాట్లాడుతున్నారు, మీ వర్షన్ మీరు చెప్తున్నారు. కానీ ఏంటనంటే ఆ వ్యక్తి కూడా ముందుకు రావాలి కదా. సో రానప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి. సో కానీ మీరు చూపించిన లవ్ మాత్రం ఆ వ్యక్తి మర్చిపోలేకపోతున్నారు. ఒక్కొక్కసారి మిమ్మల్ని మర్చిపోలేక కొన్ని కొన్నిసార్లు జెంట్స్ అయితే డ్రింక్ కూడా చేస్తున్నారు. ఇంకా లేడీస్ అయితే కనుక చాలా వరకు ఎమోషనల్గా ఫుడ్ తీసుకోకుండా ఉండడము, ఎక్కువగా ఆలోచించడము, హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడము, ఎలా అంటే ఇంకా మనిషి మనిషిలా లేకుండా పోవడము, ఎక్కువగా ఈ వ్యక్తినే గుర్తు తెచ్చుకోవడము, ఇంకా ఆ వ్యక్తిని గుర్తు తెచ్చుకొని ఇంకా ఏ పని మీద ధ్యాస లేకుండా ఉండడము, ఎక్కువగా బాధపడ్డము, ఏడవడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో ఈ వ్యక్తి ఏ డెసిషన్ తీసుకుంటారా అని ఎక్కువ ఆలోచిస్తున్నారు.
ఇక్కడ అంటే ఒకవేళ థర్డ్ పార్టీ ఉన్నట్లయితే అటువైపు వెళ్తారా, ఫ్యామిలీ ఉంటే అటువైపు వెళ్తారా, లేకపోతే మళ్ళీ నా వరకు వస్తారా అని కూడా ఆలోచిస్తున్నారు. మీకైతే క్లారిటీ కావాలి. సో ఏంటి నేనా వాళ్ళ అంటే ఆ వ్యక్తి ఎవరి దగ్గరన్నా ఉండనివ్వండి, ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, నేను కావాలా అవతల వ్యక్తులు కావాలనేసి మీరు ఇప్పుడు గట్టిగా అయితే కూర్చున్నారు, అడుగుతున్నారు అనమాట. కాకపోతే ఏంటనంటే ఒక్కొక్కసారి ఈ వ్యక్తి ఒక్కొక్క మాట చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఈ మాట చెప్పారనుకోండి, కాసేపటికి ఇంకొక మాట చెప్తారు. ఇలా అయితే చేస్తున్నారు. సో చూద్దాం. కానీ ఇలానే ఉంటే అవ్వదు, ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ గురించి, ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కాకపోతే మీరు కూడా కొంచెం ఏదైనా ఎక్కువ కోప్పడతారు, గొడవ పడతారని కూడా ఆ వ్యక్తులు అనుకుంటూ ఉన్నారు. సో ఏమైనా మీలో కూడా మైనస్ పాయింట్లు ఉంటే మీరు కూడా అది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూపిస్తుంది కాబట్టి చెప్పాను. మీరు కూడా మాట్లాడకుండా ఊరికూరికే గొడవ పడతారని అయితే ఆ వ్యక్తి కంప్లైంట్ చేస్తున్నారు. సో మీరైతే కావాలి ఈ వ్యక్తికి, మిమ్మల్ని అయితే మర్చిపోలేరు. మీతో మళ్ళీ కలవాలి, మీతో రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. ఇది మ్యారేజ్ అవ్వచ్చు, లవ్ అవ్వచ్చు, లేకపోతే రిలేషన్ అవ్వచ్చు, సెకండ్ మ్యారేజ్ అవ్వచ్చు, ఫస్ట్ మ్యారేజ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీ వరకు ఏమైనా మైనస్ పాయింట్లు ఉన్నా కూడా ఒకసారి చూసుకోండి. మీరు కూడా గొడవ పడతారు, అన్నీ అడుగుతారు, అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. ప్రస్తుతానికైతే కొంచెం టైం అయితే తీసుకొని కొంచెం స్పేస్ తీసుకున్నారు. కానీ కాకపోతే ఏంటనంటే ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు. మళ్ళీ ఒక కొంచెం టైం అయితే తీసుకుంటారు. మీతో రీయూనియన్ చేద్దామా వద్దా అనేసి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఈగో పక్కన పెట్టేసి అయితే మీ దగ్గరికి రావడానికి అంత ఈజీ కాదు. సో కొన్ని కొన్ని ఒకవేళ మీరు ఏదైనా క్వశ్చన్ చేసినా, మీరు ఏదైనా అడిగినా కూడా ఆ వ్యక్తి ఈగో కూడా కొంచెం దెబ్బతింటుంది కాబట్టి సో అది కూడా ఆలోచిస్తున్నారు. అంటే నా ఇంతకు నేను ఎందుకు వెళ్ళాలి, నా ఇంతకు నేను ఎందుకు మాట్లాడాలి అనేసి కొంచెం ఇది చేస్తున్నారు అనమాట. అంటే మీ వైపు నుంచి ఏదైనా వస్తే ఓకే, కానీ నా వైపు నుంచి రాదన్నట్టు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు సంథింగ్ అంటే ఏది మంచి ఏది చెడు అని అన్ని వైపుల నుంచి ఆలోచిస్తున్నారు కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటారు.
తర్వాత వాళ్ళ ఈగోస్ అన్ని పక్కన పెట్టి మాట్లాడతారు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం అయితే కావాలి. ఇది ఆల్రెడీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండి ఉండొచ్చు. సో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండి ఉండొచ్చు. సో ఇంకొకరి మాటల వల్లే ఈ వ్యక్తి అయితే ఇంకొకరి మాటల వల్ల కానీ ఇంకొకరి ప్రభావం వల్ల కానీ ఇక్కడైతే ఇన్వాల్వ్మెంట్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈగోస్ అన్ని పక్కన పెట్టేసి అప్పుడైతే ఆలోచిస్తారు. కొంచెం టైం అయితే తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ తొందరపడి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఏవి జరగవు. ఆ వ్యక్తికి అది అర్థమవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా వస్తారు. సో మీకైతే షాక్ ఇస్తారు. మీకు ఒక అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అయితే ఇస్తారు ఈ వ్యక్తి. అలా ప్లాన్ చేస్తారు అనమాట. ఉన్నట్టుండి ప్లాన్ చేస్తారు, దానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పటికిప్పుడే అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఈరోజు వీడియో చూస్తేనే రేపు వచ్చేసేయరు. కాకపోతే కొంచెం టైం తీసుకున్నా ఎప్పుడు వచ్చినా కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్గానే మీ లైఫ్లో ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని కలవడము, మీ లైఫ్లోకి రావడము, సో ఇదంతా ఎలా జరిగిందో అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక రోజు అయితే మీ ముందుకు వస్తారు. సో అది వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించుకొని వస్తారా, లేకపోతే అవతల ఒకవేళ థర్డ్ పార్టీ ఉన్నట్టయితే ఆ థర్డ్ పార్టీని వదిలేసి వస్తారా, ఇంకా లేకపోతే మీరే కావాలని మిమ్మల్ని విడిచి ఉండలేక వస్తారా, మీతో మాట్లాడడానికి వస్తారా, లేకపోతే మీకు ఏదైనా మనీ ఉంటే ఇవ్వడానికి వస్తారా, ఏదైనా కావచ్చు. సంథింగ్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వ్యక్తి అయితే వస్తారు. అన్ఎక్స్పెక్టెడ్గా రానైనా వస్తారు, లేదంటే కాల్ ఆర్ మెసేజ్ అయినా చేస్తారు. మీరు అలా చేసినా కూడా మీరు ఎలాగో కామెంట్ చేసి చెప్పర్లేండి. వీడియోస్ అయితే చూస్తారు కానీ కనీసం ఏదైనా జరిగినప్పుడు కూడా కామెంట్ చేయరు. నార్మల్గా పర్సనల్ రీడింగ్లో ఏమైనా జరిగినవి అయితే చేస్తారు కానీ వీడియోస్ చూసే వాళ్ళైతే ఇది జరిగిందని ఎవరు కామెంట్ చేయరు. అంటే ఈ దూరం ఏదైతే ఉందో, సో ఇప్పుడు ఏదైతే మీ సంబంధం తెగిపోయిందో, ఏదైతే డిస్టర్బెన్స్ వచ్చాయో అవన్నీ కూడా వీళ్ళు పూర్తి చేస్తారట. సో ఇంకా ఒక ఫైనల్కి రాలేదు మీ రిలేషను. సో ఇది జస్ట్ కొన్ని ప్రాబ్లమ్స్ మాత్రమే ఉన్నాయి అక్కడ. ఇవన్నీ కూడా వీళ్ళు ఫిల్ చేస్తారు. సో అన్ని క్లియర్ చేస్తారు. ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏవైతే మీకు అక్కడక్కడ జరిగిన సిచ్యువేషన్స్ కానీ, ఇప్పుడు ఈ బ్లాగేజెస్ కానీ, ఇట్లా మీకు ఆ వ్యక్తికి ఏ విషయంలో అయితే గొడవలు వచ్చినా కానీ, సో ఎవరైతే మీ రిలేషన్కి అడ్డం ఉన్నా కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఈ వ్యక్తి క్లియర్ చేస్తారు. సో అని అయితే చెప్తున్నారు.
చాలా వరకు ఒకవేళ అంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడకుండా అయితే మీ నుంచి అవాయిడ్ చేసి అయితే వెళ్ళిపోయారు. సో కాకపోతే ఇప్పుడు అలా వెళ్ళరట. సో అంటే ఇప్పుడు ఆలోచించి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటే మాత్రం ఏదైనా ప్రాబ్లం వస్తే వెళ్ళిపోరు. సో అలాగని పారిపోరు. ఏదైనా ధైర్యంగా నిలబడి ఒక డెసిషన్ తీసుకునే స్టేజ్కి వచ్చి ఇది ఉండాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో కొన్ని కొన్ని వాల్యూస్ అయితే తెలుసుకుంటున్నారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తెలుసుకుంటున్నారు. సో మనిషి యొక్క వాల్యూ కానీ, ఒక మనిషికి ఇచ్చే ఇంపార్టెన్స్ కానీ, ఆ వ్యక్తికి ఎవరు కరెక్ట్ ఎవరు కాదని కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. సో ఈ వ్యక్తి వాల్యూస్ తెలుసుకొని అన్ని లెసన్స్ నేర్చుకొని వచ్చారంటే మాత్రం పక్కా ఈ వ్యక్తి మీకు ఈ వ్యక్తికి లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. సో ఇంకా తెలుసుకుంటున్నారు. కాకపోతే ఏంటనంటే మీకు దూరంగా ఏదైతే ఉన్నారో దానివల్లే ఇదంతా కూడా ఈ వ్యక్తికి కొంచెం కొంచెం అర్థమవుతుంది. ఇంకా మీరు ఈ వ్యక్తి మెయిన్ ఫర్ ఈచ్ అదర్ అని అయితే అనుకుంటున్నారు. సో పాస్ట్లో ఏదైతే మిస్టేక్స్ చేశారో అవి మళ్ళీ చెయ్యకూడదని అయితే అనుకుంటున్నారు. అప్పటి నుండి అదే కదా నేను చెప్తున్నా. సో ఈ వ్యక్తి బాగా అన్ని లెసన్స్ నేర్చుకొని వస్తారు. ఏదో అలా వచ్చామా అలా వెళ్ళామా అన్నట్లు రారు. ఈసారి వస్తే బలంగా అయితే వస్తారు. అన్నీ అలాగే ఆలోచిస్తున్నారు. మీ విషయంలో మళ్ళీ మళ్ళీ మిస్టేక్ చెయ్యకూడదని అయితే అనుకుంటున్నారు. లైఫ్లో చేసిన ఏవైనా కొన్ని రాంగ్ డెసిషన్స్ వల్లే మీ పర్సన్ లైఫ్ ఇలా అయింది అనేసి ఆలోచిస్తున్నారు. సో మీ పట్ల చేసింది రాంగ్ అని కూడా ఆ వ్యక్తికి అర్థమవుతుంది. ఆ వ్యక్తి తప్పు ఆ వ్యక్తి తెలుసుకుంటున్నారు అనమాట. సో తెలుసుకునేటప్పుడు ఏంటంటే మళ్ళీ మీరు గొడవలు పడకుండా ఏదైనా కూడా నిదానంగా ఆలోచించి మాట్లాడుకున్నట్లయితే, ఒకవేళ ఫ్యామిలీస్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, కొన్ని కొన్ని రీజన్స్ వల్ల విడిపోయి ఉండొచ్చు. చాలామంది పర్సనల్ రీడింగ్లో ఎక్కువగా తీసుకుంటూ ఉండుంటారనమాట. ఏంటనంటే డివోర్స్ వరకు వచ్చింది, లేదు మేము గొడవ పడి వెళ్ళాము, మా ఆయన వదిలేసి వెళ్ళిపోయారు, లేకపోతే మా వైఫ్ వదిలేసి వెళ్ళిపోయింది, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. సో మీ మధ్య ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో ఆ వ్యక్తికి అవి కూడా అర్థమవుతున్నాయి. సో మీ పట్ల ఏదైతే తప్పు చేశారో అది తెలుసుకుంటున్నారు. సో ఎవరికి వాల్యూ ఇచ్చారు, ఏది పోగొట్టుకున్నారు, ఏది కరెక్ట్ అన్నది ఈ వ్యక్తికి అర్థమవుతుంది. మీరు ఏంటనంటే ప్రతిదీ అడిగి ఏదో ఒకటి గొడవ పెట్టుకోకుండా సో సానుకూలంగా మాట్లాడి అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో రెండు చేతులు కలిస్తేనే చప్పుడు వస్తాయి. ఇట్లానే మరి మా తప్పు ఉందా అని చెప్తున్నా అని మీరు అనుకోకండి. సో ఏదైనా మీది మిస్టేక్ ఉంటే మీ వైపు నుంచి కూడా చూసుకోండి, ఓకేనా? సో ఇవాళ రీడింగ్ అయితే ఇది అందరికీ కనెక్ట్ అవుతుందో లేదో నాకు తెలియదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి.
పాజిటివ్ రీడింగ్ క్లెయిమ్ చేసుకోవడం కోసం 333 నెంబర్ని అయితే మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లెయిమ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాల్సి వస్తే వీడియోలో టైటిల్లో కనిపిస్తున్న, వీడియో కింద టైటిల్లో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.